ఈ రోజుల్లో టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందుతోంది. ఒకప్పుడు ఉపాధి కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఇంటి బయట అడుగు పెట్టకుండా లక్షల్లో సంపాదించడం సాధ్యమవుతోంది. ముఖ్యంగా జాబ్ మార్కెట్లో ఫ్రీలాన్సింగ్ పాపులర్ ఆప్షన్ అయింది. ఈ విధానంలో ప్రొఫెషనల్స్ రెగ్యులర్ జాబ్స్ కాకుండా నచ్చిన ప్రాజెక్టులు ఇష్టమైన టైంలో ఎక్కడి నుంచైనా పనిచేయవచ్చు. మంచి స్కిల్స్, సరైన స్ట్రాటజీ, కొంచెం కృషి ఉంటే చాలు ఫ్రీలాన్సర్స్గా పనిచేస్తూ నెలకు లక్ష రూపాయల వరకు జీతం అందుకోవచ్చు. అత్యధిక ఆదాయం ఇచ్చే టాప్ ఫ్రీలాన్సింగ్ కెరియర్స్ ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. Digital marketing, S E O. ప్రస్తుత digital marketing యుగంలో వెబ్సైట్ ట్రాఫిక్ను పెంచుకోవడానికి, సెర్చ్ ఇంజిన్లలో ర్యాంకింగ్ను మెరుగుపరుచుకోవడానికి digital marketing experts అవసరం. జాబ్ రోల్ విషయానికి వస్తే సెర్చ్ ఇంజిన్లలో వెబ్సైట్లు టాప్లో వచ్చేలా చేయడానికి వాటిని మెరుగుపరచాలి. గూగుల్ యాడ్స్, సోషల్ మీడియా వంటి ప్లాట్ఫామ్స్లో పేపర్ క్లిక్ యాడ్స్ మేనేజ్ చేయాలి. ఆడియన్స్ను ఆకర్షించడానికి, ఎంగేజ్ చేయడానికి వాల్యుబుల్ కంటెంట్ను సృష్టించి ప్రమోట్ చేయాలి. Software development engineering. Technology రోజు రోజుకు అభివృద్ధి చెందుతూ ఉండడంతో స్కిల్డ్ సాఫ్ట్వేర్ డెవలపర్లకు డిమాండ్ ఎప్పుడూ ఉంటుంది. కంపెనీలు సొంత సాఫ్ట్వేర్ సొల్యూషన్లు, మొబైల్ అప్లికేషన్లు, వెబ్ డెవలప్మెంట్ సర్వీసుల కోసం వెతుకుతూ ఉంటాయి. ఈ రంగంలో సక్సెస్ అవ్వాలి అంటే website front end, back end రెండింటినీ డెవలప్ చేయగలగాలి. ఐఓఎస్, ఆండ్రాయిడ్ ప్లాట్ఫామ్స్ కోసం యాప్స్ను రూపొందించాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్తో ఇంటెలిజెంట్ సిస్టమ్స్, అల్గారిథమ్స్ను డెవలప్ చేయగలగాలి. సాఫ్ట్వేర్ సిస్టమ్స్లో బలమైన సైబర్ సెక్యూరిటీ ఎగ్జిక్యూట్ చేయాలి. డిమాండ్ ఎక్కువగా ఉన్న blockchain, A I, cloud computing వంటి టెక్నాలజీలలో స్కిల్స్ సంపాదిస్తే భారీ జీతం డిమాండ్ చేయవచ్చు. ఇందుకు ఎక్కువ డబ్బులు ఇచ్చే స్టార్టప్స్, టెక్ దిగ్గజాలు, పెద్ద కంపెనీలతో పనిచేయాలి. ప్రముఖ కంపెనీల క్లయింట్లను ఆకర్షించడానికి పూర్తి చేసిన ప్రాజెక్ట్స్ను ప్రదర్శించాలి. ఇతర డెవలపర్లతో కలిసి పనిచేయాలి లేదా చిన్న టీంను ఏర్పాటు చేసుకోవాలి. Creative design, branding. వ్యాపారాలకు అద్భుతమైన డిజైన్, బ్రాండింగ్ అవసరం. అట్రాక్టివ్ విజువల్స్, బ్రాండ్ ఐడెంటిటీ సృష్టించగల ఫ్రీలాన్స్ డిజైనర్లకు మంచి డిమాండ్ ఉంది. అభ్యర్థులు గ్రాఫిక్ డిజైనింగ్లో లోగోలు, బ్రోచర్లు, ఇతర మార్కెటింగ్ ప్రోడక్ట్స్ రూపొందించాలి. డిజిటల్ ప్రోడక్ట్స్ కోసం యూఐ లేదా యూఎక్స్ డిజైన్ చేయాలి. Brand strategy, motion graphics skills కూడా అవసరం. ఎక్కువ జీతం కోసం well funded startups, established brand targets చేయాలి. కొత్త టెక్నాలజీలో consulting. Blockchain, A I, internet of things వంటి కొత్త టెక్నాలజీలలో కన్సల్టింగ్ చేస్తూ మంచి జీతం అందుకోవచ్చు. ఈ టెక్నాలజీలను సమర్థంగా ఉపయోగించుకోవడానికి వ్యాపారాలకు నిపుణుల సలహాలు అవసరం. దీనికి ఆయా రంగాల్లో కన్సల్టింగ్ స్కిల్స్ ఉంటే సరిపోతుంది. మంచి ఎర్నింగ్స్ కావాలి అంటే కొత్త టెక్నాలజీల గురించి నిత్యం నేర్చుకోవాలి. లీడర్షిప్ని నిర్మించుకోవాలి. వ్యాపారానికి చాలా ఉపయోగపడే ప్రాజెక్టులపై పనిచేయాలి. టెక్ స్టార్టప్స్తో కలిసి పనిచేయాలి.